మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని ఈరోజు సుపరిపాలన దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర బీజేపీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు ఏర్పాటయ్యాయి. హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన వాజ్పేయి జయంతి వేడుకల్లో పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఇతర నాయకులు పాల్గొన్నారు. కిషన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ వాజ్పేయి మచ్చలేని రాజకీయ నాయకుడిగా, ఉన్నత విలువలు కలిగిన వ్యక్తిగా, నిజాయితీతో పాలన అందించిన గొప్ప నాయకుడిగా పేరు పొందారని నివాళులర్పించారు. ఒక్క సీటు తేడాతో ప్రభుత్వాన్ని కోల్పోవాల్సి వచ్చినా వాజ్పేయి ఎంతో నిజాయితీగా వ్యవహరించారని గుర్తు చేశారు. పాకిస్తాన్పై కార్గిల్లో విజయం సాధించడంతో పాటు రాజస్థాన్లో పోఖ్రాన్ అణుపరీక్షలతో ప్రపంచానికి భారతదేశ శక్తి సామర్థ్యాలు చాటారని కిషన్ రెడ్డి అన్నారు. వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజనతో పేద ప్రజలకు కోట్లాది ఇళ్లు కట్టించిన గొప్ప నాయకుడు వాజ్పేయి అని పేర్కొన్నారు. రామజన్మభూమి మందిర ఉద్యమానికి గళానందించి అయోధ్యలో రామమందిర నిర్మాణమే లక్ష్యంగా పనిచేసిన వాజ్పేయి కలలను నేడు నరేంద్ర మోదీ ప్రభుత్వం సాకారం చేస్తోందని కిషన్ రెడ్డి చెప్పారు.
సుశాసన్ దివస్, మంచి పరిపాలన దినోత్సవం అనే పేరుతో అనేక రకాల కార్యక్రమాలు చేపడుతున్నాం. ఒక ఆదర్శమైనటువంటి పరిపాలన, ఆదర్శమైనటువంటి రాజకీయ జీవితము, ఒక నీతి నిజాయితీతో కూడినటువంటి పరిపాలన, మంచి సమర్థవంతమైనటువంటి రాజకీయ నాయకత్వం ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. భారతదేశం కూడా ఒక అణుశక్తి దేశంగా ప్రపంచ దేశాల సరసన మరి కార్గిల్ అణు పరీక్షల తర్వాత నిలబెట్టి భారత యొక్క శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి చాటినటువంటి మహానుభావుడు. సుశాసన్ దివస్ ఏదైతున్నదో తూచా తప్పకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో అమలు చేస్తా ఉన్నాం.